అయ్యా మీ వాయిస్ తీసుకుంటారా? దా సల్మాన్ గారు, మీరు ఇక్కడ ఇట్లా మొత్తం ఇట్లా ఇట్లా జాయిన్ చేసుకో, జాయిన్ చేసుకో, జాయిన్ చేసుకో, దా జాయిన్ చేసుకోండి. అందరు లైన్లో నిలబడండి. ఒకవేళ మీరు నిలబడలేక కాళ్ళ ఈ కార్యక్రమానికి ఏకీభవించిన స్థానిక డోన్ కేంద్రంలో సమీప గ్రామాల్లో చేస్తున్న దైవ సేవకులందరికీ నా హృదయపూర్వక వందన మరణాతలు తెలియజేస్తూ ఉన్నా. ప్రభునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, దైవ ప్రజలారా, దేశీయులారా, దైవనామమున ఈ మీడియా ద్వారా ఈ పత్రికా సమావేశ కార్యక్రమంలో క్రీస్తునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, దైవ ప్రజలారా, నేటి ఉదయకాలమందు డోన్ కేంద్రంలో లక్ష్మీ ఫంక్షన్ హాల్లో పత్రికా విలేకరుల సమావేశంలో దేవుని సేవకుడిగా పిలుపునిచ్చే మాట, ఈ నెల సెప్టెంబర్లో శనివారం ఇరవై తేదీ ఉదయకాలం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు రాయలసీమ ప్రాంతంలో ఉన్న దైవ సేవకులందరూ కూడా ప్రేమతో ఈ స్థలానికి చేరుకొని మన భారతదేశం కోసం, ప్రపంచ దేశం కోసం, ప్రజలందరి కోసం దేవుని మహిమార్థమైన ప్రార్థన జరిగించి ఈ కార్యక్రమంలో చేరువచ్చిన వారందరూ కూడా సమైక్యంగా అన్ని సంఘాలు ఉజ్జీవింపజేయడానికి దైవ సేవకులు ప్రేమ కలిగి ఐక్యతగా ఉండుటకు ప్రార్థనా సహవాస కూడికను ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి ప్రేమతో రావాలని దేవుని సేవకుడిగా పిలుపునిస్తూ వచ్చిన వారందరికీ కూడా చక్కటి ఏర్పాట్లు ఈ డోన్ కేంద్రంలో, ఈ లక్ష్మీ ఫంక్షన్లో ఏర్పాటు చేయబడిందని ఈ పత్రికా విలేకరుల ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రికల్ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. దేవుడు మీ వినికిలో ఉంచుకొని ప్రేమతో స్వాగతిస్తున్నాం. అందరూ ఏకీభవించండి, జయప్రదం చేయాలని ప్రేమతో జ్ఞాపం చేస్తున్నాం. దేవుడు దీవించి మహిమ పొందును గాక. చేసి దేవుని మహిమపరచండి. మాణిక్యుడు అన్న, రాజ్కుమార్
సమయం ఇట్లా ఎన్నికలు.
ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ గల మా తండ్రి, మీ మహాకృపను బట్టి ఈ నెల సెప్టెంబర్ మాసంలో నాయన వచ్చే శనివారం నా తండ్రి ఇరవై తేదీ ఉదయకాలం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు జరిగే రాయలసీమ దైవ సేవకుల సదస్సు వాల్ పోస్టర్ను తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ప్రతిష్ఠించి తెరవబడుతుండగా దైవ సేవక హృదయాలు తెరవబడి సమైక్యంగా అనేక సంఘాల నుండి సంఘ కాపర్లు అనేక గ్రామాల నుండి, అనేక జిల్లాల నుండి, అనేక మండలాల నుండి, అనేక నియోజకవర్గాల నుండి తరలి వచ్చి ఈ లక్ష్మీ ఫంక్షన్లో ఈ డోన్ కేంద్రములో ఘనమైన మహిమకరమైన ఈ కార్యక్రమాన్ని జరిగించుటకు తండ్రిని కృప చూపని ప్రార్థిస్తున్నాం. తండ్రి, నీ దాసులైన వారు అడుగుపెట్టి ప్రార్థిస్తున్నది ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి కోసం, మా ఇండియా దేశం కోసం, మా రాష్ట్రం కోసం, అన్ని మతాల వారి కోసం, అన్ని జాతుల వారి కోసం. ప్రస్తుత పరిస్థితులు మేము చూస్తున్నాం ప్రభు. నీ రాకడ సమీప కాలంలో ఉన్నాము కనుక నమ్మి రక్షింపబడిన వారు రాకడికి సిద్ధపడుటకు నీ కృప చూపని ప్రార్థిస్తున్నాం. ఇటువంటి వాల్ పోస్టర్లు నాయన చిత్రీకరించబడి ప్రేమతో ఆహ్వానిస్తున్న ముఖ్య అతిథులైన వారిని, అదే రీతిగా ప్రభా ప్రముఖ రాజకీయ నాయకులను, అదే రీతిగా ప్రభా నా తండ్రి దైవదాసుల ఆత్మ పూర్ణైన వారిని, సమైక్య సంఘ పెద్దలను, అనేక రీతిలుగా నాయన వస్తున్నటువంటి తరలి వస్తున్న సహోదరి ప్రేమతో మీరు నడిపించి మహిమ పొంది ఈ కార్యక్రమం ఘనంగా జరిపించమని తమ దేవుని నుండి కుమారుడిని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఒకసారి అలాగది ఆంధ్రములో రాయలసీమ దైవ సేవకుల సదస్సుకు రాయలసీమ జిల్లాల నుండి తరలి వస్తున్న దైవ సేవకులకు స్వాగతం పలుకుతూ వచ్చిన వారందరికీ కూడా ఈ నెల సెప్టెంబర్ ఇరవై తేదీ శనివారము ఉదయం తొమ్మిది గంటల నుండి రెండు గంటల వరకు ఈ లక్ష్మీ ఫంక్షన్ హాల్లో జరిగే ఈ సమావేశానికి ప్రేమతో అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో వచ్చిన వారందరికీ కూడా ఆధ్యాత్మికంగా దైవ సందేశకులైన వారు, ముఖ్య అతిథులైన వారు, ప్రముఖ డోన్ నాయకులైన వారు, ప్రముఖ రాజకీయ నాయకులైన వారు ఈ కార్యక్రమానికి హాజరవుతూ ఉన్నారు. ఈ కార్యక్రమంలోకి వచ్చిన వారందరూ కూడా కేవలం ప్రపంచ దేశం కోసం, భారతదేశం కోసం, మన రాష్ట్ర ప్రజల కోసం ప్రస్తుత పరిస్థితులను బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం తప్ప మరొకటి ఏదీ లేదని ఈ నిర్వాహకులుగా నేను జ్ఞాపం చేస్తున్నాను. అందరూ దేవుని కలిగి ఉండి, ప్రేమ కలిగి ఉండి, సహవాసం కలిగి ఉండి మహిమగల దేవుని రాజ్యానికి స్వతంత్రులై ఉండాలని పిలుపునిస్తూ ఈ వాల్ పోస్టర్ను రిలీజ్ చేస్తున్నాం. చదివిన వారు, విన్నవారు, చూసిన వారు ప్రతి దైవ సేవకుడు, దైవ సేవకురాలు ప్రేమతో రావాలని, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈ మాటలు మీడియా ద్వారా జ్ఞాపకం చేస్తున్నాం. దేవుడి మాటలు దీవించును గాక. అందరికీ వందన మరణాతలు. మరణాత.